నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః.
అసత్తు అనుదానికి ఉనికియే లేదు, సత్తు అనుదానికి లేమి లేదు. ఈ విధముగా ఈ రెండిటి యొక్క వాస్తవ స్వరూపములను తత్వజ్ఞాని అయిన వాడే ఎరుంగును.
అవినాశితు తద్విద్ధి येన సర్వమిదం తతం వినాశమయ్యవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
నాశరహితమైన ఆ సత్యము జగత్తునందు అంతటను వ్యాపించి ఉన్నదని ఎరుంగుము. శాశ్వతమైన దానినెవ్వరునూ నశింపజేయజాలరు.
అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత.
ఈ శరీరములు అన్నీయును నశించునవే, కానీ జీవాత్మ నాశరహితము, అప్రమేయము కనుక నిత్యము. కనుక ఓ భరతవంశీ అర్జున, నీవు యుద్ధము చేయము అని శ్రీకృష్ణుడు అర్జునుని కోరెను.
యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే.
ఆత్మ ఇతరులను చంపునని భావించువాడును, అది ఇతరులచే చంపబడునని భావించువాడును ఆ ఇద్దరూ అజ్ఞానులే. ఏలనన వాస్తవంగా ఆత్మ ఎవ్వరినీ చంపదు, ఎవ్వరి చేతనూ చంపబడదు.
న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యశాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే.
ఈ ఆత్మ ఏ కాలం నందును పుట్టదు, గిట్టదు, పుట్టి ఉండునది కాదు. ఇది భావ వికారములు లేనిది, ఇది జన్మ లేనిది, నిత్యము, శాశ్వతము, పురాతనము. శరీరము చంపబడినను ఇది చావదు.